Kreesthu vijayam అనే మన ఈ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. Church వర్తమానాలతో పాటుగా క్రైస్తవ సంబంధితమైనటువంటి అనేక అంశాలను మీ ముందుకు తెస్తా ఉన్నాం. Not only that, అనేక వార్తా విశేషాలు, అద్భుతమైనటువంటి సజీవ సాక్ష్యాలు ఇంకా మీకోసం ఎన్నెన్నో మన ఈ ఛానల్లో ప్రసారం అవుతున్నాయి.
అమ్మనే నన్ను ఫస్ట్ టైం ఒక హోటల్కి ఒక వ్యక్తి దగ్గరికి పంపించింది.
అవును.
ఏంటి ఆ రోజు జరిగింది?
ఏం జరగల, ఇదే జరిగింది.
అంటే
బట్ నాకు చెప్పాడు, నాకు ప్రామిస్ తీసుకున్నాడు, నెక్స్ట్ టైం నేను వచ్చి నిన్ను కలుస్తాను, అప్పుడు దాకా నువ్వు వర్జిన్గానే ఉండాలని. అప్పుడు నేను అన్నాను, మమ్మీ కాడ చెప్పేయండి అయిపోయిందని అని.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు. మీ స్వర్ణలత సినీ నేపథ్య గాయని యూట్యూబ్ ఛానల్ స్వర్ణలత గారి కొడుకు నేను. మరి మా అక్కగారిని షకీలా అక్కని చూడడానికి హాయ్ అక్క.
హాయ్.
హాయ్. ఎన్నో సినిమాల్లో మీరు అక్కను చూసి ఉంటారు. ఇటీవల అక్కగారు దేవుని యొక్క స్వరం వినడం, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు సమరియా స్త్రీని దర్శించినట్లు తన దాసురాలు అక్కను కూడా దేవుడు దర్శిస్తూ వచ్చాడు. అక్క కొరకు, అక్క ఆరోగ్యం కొరకు అన్ని విధాలుగా అనేక స్థలాల్లో అక్కగారు సంపూర్ణంగా దేవుని యొక్క సువార్తను ప్రకటించడానికి అనేక స్థలాల్లో వాడుకోవాలని మరి మనమందరం అక్కగారికి కొరకు మనం ప్రార్థన చేస్తూ వచ్చాం. ఈ దినం చెన్నైలో మా షకీల అక్కగారి ఇంట్లో నేను ఉన్నాను. అక్కగారి కొరకు అలాగే వాళ్ళ అక్కగారు కూడా ఇక్కడే ఉన్నారు. మరి మీరందరూ కూడా మా కొరకు ప్రార్థన చేస్తారండి. అక్కగారు ఇప్పుడు ప్రభుని నమ్ముకున్నారు. దేవుడు అక్కగారితో మాట్లాడుతూ వచ్చాడు. అక్కగారి యొక్క దర్శనం ఏంటంటే నాకు చెప్తూ వచ్చింది, చెల్లి, వ్యభిచారమందు పట్టబడిన స్త్రీని రాళ్లతో కొట్టి చంపాలని ఉంది, కానీ ప్రభు కనికరం కలిగిన వాడు కనుక అమ్మ మొట్టమొదటిగా మీలో పాపం లేని వాడు ఎవరో ఆమె మీద రాయి వేయుడని సెలవిస్తూ వచ్చాడు. కానీ దేవుడు అన్నాడు, అందరు పాపం చేసిన వారు కనుక వారు తప్పిదము తెలుసుకొని రాయి వేయకుండా వెళ్ళిపోతూ వచ్చారు. ప్రభువారు అడిగారు, అమ్మా వారు ఎవరు నిన్ను శిక్షించలేదా అంటే, ప్రభువా శిక్షించలేదు, అమ్మా నువ్వు వెళ్ళి ఇంకా పాపము చేయకుము అని దేవుడు సెలవిస్తూ వచ్చాడు. అలాంటి స్థితిలో నుండి మా షకీల అక్కగారిని మీరందరూ ఎరుగుదురు. ఎన్నో సినిమాల్లో ఇటు మలయాళం కానీ, ఇటు Telugu కానీ, ఇటు తమిళం కానీ అనేక సినిమాలు నటిస్తూ ఇది నాన్న యేసుక్రీస్తు అందరికీ ప్రభు. తను ప్రభువుని తెలుసుకుంది తన దాసరాల కొరకు. ఎందుకంటే మేము ఇజ్రాయల్ మేమంటే అక్కగారికి ఎంతో ఇష్టం. నన్ను చెల్లి అని పిలి, ఎందుకంటే మా అక్క కాబట్టి మనం ఎంతో ప్రేమిస్తూ వస్తుంది. నేనే కాదు, నా లాంటి వారు ఎంతో మంది అక్క దగ్గర ఇక్కడ ఉన్నారు. అక్క దగ్గర పరిచర్య చేస్తూ మరి అక్క కొరకు, అక్క కుటుంబం కొరకు అన్ని విధాలుగా దేవుడు అక్కను ఆశీర్వదించిన నిమిత్తం ఈ దినం అక్కగారి ఇంట్లో ప్రార్థన చేయడానికి దేవుడు నాకు సహాయపడుతూ వచ్చాడు. మరి వచ్చే వారంలో కూడా మా దగ్గరికి యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శిలువను కూర్చుని సువార్త చెప్పడానికి మా మధ్యకు వస్తుంది అక్క. కనుక మీరందరూ రావాల్సిందిగా ప్రభునామని మనం చేస్తున్నాం. ప్రభుచితమైన త్వరలో అక్కగారు తిరుపతికి వచ్చి మాతో పాటు ఉంటూ అనేక ప్రజలలో దేవుని యొక్క సువార్త చెప్పడానికి అక్క మన మధ్యకు వస్తుంది. అక్క కొరకు, ఆరోగ్యం కొరకు ఇంకా బలముగా దేవుని పరిచర్యలో వాడుకునే నిమిత్తం ప్రార్థన చేస్తురండి. మరి అక్కగారికి సంపూర్ణంగా అక్క Telugu Bible చదవలేదు, కానీ అక్క తమిళ Bible బాగా ఇష్టం. పట్టుకోక్క, అక్కకి తమిళ Bible చాలా ఇష్టం కనుక అక్క కొరకు మరి ఆ అక్క కొరకు ప్రార్థన చేస్తురండి. మీరందరూ బాగుండాలని అక్క ఆశ. మీరు చెప్పండి అక్క.
అవును, నిజం చెప్పాలంటే నాకు వచ్చి నేను ఎప్పుడు Bible చదవలేదు. తమిళ్లో, ఇంగ్లీష్లో చదువుతాను. నా ఫ్రెండ్ ఒక ఆమె ఇచ్చింది Bible. దాంట్లో పర్టికులర్గా నేను టర్న్ చేసిన పేజ్ ఏమైందంటే, ఇప్పుడు మా చెల్లెలు చెప్పిన కథ, అక్కడ యేసు ప్రభు గారు ఏం చేశారు, ఆ రాయలతో కొట్టకూడదు, మీలో ఎవరు మంచోళ్ళు వాళ్ళు ముందు కొట్టండి అనేది. అది నాకు చిన్నప్పుడు నాకు తెలిసి 13 వయసు ఏమో అప్పుడే నాకు ఇది మనసులో పడిపోయింది.
అవును
ఎంత ఆయనకి మనుషుల మీద కనికరం, ఎంత అభిమానం, అవన్నీ చూసి నాకు చిన్నప్పటి నుంచే నేను వచ్చి క్రిస్టియానిటీలో మారిపోవాలని నాకు అనిపించేది చిన్నప్పుడు. బట్ అప్పుడు ఫ్యామిలీ సిచ్యువేషన్స్, మా నాన్న వాళ్ళేమో ముస్లింలు, వాళ్ళు ఒప్పుకోలే.
అవును
బట్ ఇప్పుడు నాకు ఎక్కడా నన్ను ఎవరు స్టాప్ చేసేదానికి లేరు. సో మనసు పూర్తంగా చాలా మాట్లాడాల్సి ఉంది యేసు ప్రభుని గురించి. నేను వస్తున్నా, నేను వచ్చి తిరుపతికి వచ్చి మీ అందరితో ఇది ఆన్ స్టేజ్ మీద మీ అందరికీ నా లైఫ్లో ఏం జరిగింది, ఆ టైంలో నేను ఏం యేసు ప్రభుని అనుకున్నాను, అవన్నీ మీకు నేరులో వచ్చి చెప్తా.
మా ప్రేమ కలిగిన తండ్రి, మా నమ్మకమైన దేవా, నీ కుమారుడు ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క నామములో 2024 సంవత్సరం నూతన సంవత్సరంలో జనవరి నెల 25వ తేదీ నీ దాసురాలైన మా షకీలక్క వారి యొక్క గృహంలో మీ దాసురాలతో కలిసి ప్రార్థించడానికి మీ దాసురాలు రక్షించేందులకాయ మీకు స్తోత్రములు. సిలువనుకు వచ్చిన అసలు నశించిన వారికి చరిత్రముగా ఉంది. రక్షించబడిన పాపికి దేవుని యొక్క శక్తి. వన దేవా, సమరయ స్త్రీని ఏ రీతిగా మీరు రక్షిస్తూ వచ్చారు, మా అక్కను కూడా మీరు రక్షించినదులకాయ, మీరు ప్రాణం పెట్టినదులకాయ యేసుక్రీస్తు నిజమైన దేవుడు, సర్వాంతర్యామి, శక్తిమంతుడు. మీ దాసురాలకు ఇచ్చిన ఆరోగ్యం కొరకే మీకు స్తోత్రములు. త్వరలో మీ దాసురాల అక్క ప్రభువా తిరుపతికి సాక్ష్యం చెప్పడానికి వస్తుంటుండగా సహాయపడండి మా తండ్రి. మీ రక్తం ద్వారా మమ్మల్ని కడిగి పవిత్రపరుస్తూ చంద్రకాయ పొందనాలు. సమస్తాన్ని దీవెనకరంగా, మేలుకరంగా, ఆశీర్వాదకరంగా, ప్రయోజనకరంగా చేదురని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
Praise the Lord.
అందరికి ప్రైజ్ లాడండి.
బి స్వర్ణలత సినీ నేపథ్య గాయని ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, comment చేయండి, share చేయండి. Thank you.
Please subscribe our YouTube channel Kreesthu Vijayam.
Kreesthu Vijayam అనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
మన వీడియోలను లైక్ చేయండి, share చేయండి, comment చేయండి.
మన Kreesthu విజయం అనే ఛానల్లో ఆధ్యాత్మిక సందేశాలు, మంచి మంచి సాక్ష్యాలు, వార్తా విశేషాలు ప్రచురింపబడుతున్నాయి.
తప్పక వీక్షించండి, దీవెనలు పొందండి.
Please like, share, comment our videos.
Don't forget to subscribe Kreesthu Vijayam.